గ్రామంలో సుబ్బరాయుడు హత్య కేసు. సుబ్బరాయుడు మృతదేహాన్ని మోసిన మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి. మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి కామెంట్స్. రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తిని టీడీపీ నాయకులు హత్య చేశారు. ఎన్నికల సమయంలో వైఎస్ జగన్పై అభిమానంతో మృతుడు, అతని కుటుంబ సభ్యులు పనిచేశారు. నియోజకవర్గంలో కార్యకర్తలు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి కామెంట్స్. మా ప్రభుత్వంలో హత్యా రాజకీయాలను ఏనాడు ప్రోత్సహించలేదు. టీడీపీ నాయకులు హత్యా రాజకీయాలు మానుకోవాలి, లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటుంది.
జీవితాన్ని స్వస్తి చెప్పి ప్రజలలో అంతా కూడా మన ఫ్యాక్షన్ ఏ గ్రామంలో కూడా ఇట్లా కక్షలు ఏం లేకుండా జరిగింది. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా తప్పు చేస్తే మేము పోలీసులు చెప్పి సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం. ఎక్కడ కూడా మాకు పాణ్యంలో కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి. ఇప్పుడు ప్రెషర్ వాయి కానీ ఇవన్నీ జరిగిందంటే పోలీసులు తీసుకుపోయి ముద్దాయిలు అందరూ వాళ్ళు కొట్టడం ఇవన్నీ చేసినా కూడా ఎప్పుడు కూడా నో అని చెప్పలేదు. ఖచ్చితంగా భయం అనేది ఉండాలి, ఇటువంటి మర్డర్స్ని ప్రోత్సహించకూడదని. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక 2 నెలలలో మామూలుగా అయితే ఓడిపోయిన వాడు దాడి చేస్తాడు, అంటే నాకెందుకు ఓటు లేదు, నమ్మించి నన్ను ఎందుకు మోసం చేశాను. కానీ గెలిచిన వాళ్ళు మాత్రం దాడి చేయడం అనేది మాత్రం మొట్టమొదటిసారి చూడడం జరుగుతుంది. దాన్ని మాత్రం ఇది మాత్రం మన అందరం కూడా ఇది ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు తెలుగుదేశం నాయకులందరినీ కూడా ఒకటే కోరుతున్నాం, పొరపాటున కూడా మీరు ఇటువంటి ప్రోత్సహిస్తే మీకు కూడా ముప్పు అవుతుంది. ఒకసారి మనం ఏదైతే ఒకటి స్టార్ట్ చేసామో అదే మనకు రివర్స్ అయితే మాత్రం ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదేం ఈ రోజు ఉందంటే రోజు నెక్స్ట్ అదే ఉంటుంది అనుకోవడం చాలా తప్పు. ఇంకా పోలీసు వాడిని కూడా కనీసం మీ ఉద్యోగ ధర్మం నిర్వర్తించండి. ఇంత పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయి మీ ఎదురుగానే గలాటలు జరుగుతుంది, మీ ఎదురుగానే మర్డర్లు జరుగుతుంటే మాత్రం మీరు ప్రేక్షక పాత్ర వహిస్తే మాత్రం చాలా కష్టమైపోతుంది. మీరు లా అండ్ ఆర్డర్లు కాపాడాల్సిన పోలీసులే మీరు ఈ విధంగా ఉంటే మాత్రం చాలా కష్టమవుతుంది. అటువంటిది ప్రోత్సహించకుండా ఎవరైనా తప్పు చేయని, మా వాళ్ళు తప్పు చేయని, ఇంకొకరు తప్పు చేయని, మీరు సివియర్ యాక్షన్ తీసుకోండి. ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మా నాయకునితో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. చక్రపాణి అయితేనే, మా తమ్ముడు రామరెడ్డి అయితేనే, మోహన్ రెడ్డి అయితేనే, ఈశాఖ అయితేనేమి, మా రవి శిల్పారవి అయితేనేమి, మన విరూపాక్ష ఎమ్మెల్యే అయితే, వీళ్ళందరం కూడా మేమందరూ కూడా కార్యకర్తలు నాయకులు ఒకటే విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాం. మీరేం భయపడ, ఇటువంటి దాడులకు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పార్టీ మీ వెంట ఉంటుంది. మన నాయకునితో పాటు మేమందరం కూడా ఉమ్మడి జిల్లా కర్నూలు జిల్లా అందరం కూడా నాయకులందరూ కూడా ఖచ్చితంగా ఎవరికైనా అన్యాయం జరుగుతుంది మేమందరం కూడా వచ్చి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేస్తాము. అటువంటిది ఏం చేయలేదు. ముందు పోలీసు వాళ్ళని కోరేది ఒకటి, మీరే రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఇటువంటిది ఇదే విధంగా పునరావృతి అయితే మాత్రం ఖచ్చితంగా తెగించినోడు ఎప్పుడో ఒకసారి ఎన్ని రోజులు ఈ ఎన్ని బాధలు అనుభవించాలని ఏదో ఒక రోజు తెగిస్తే పరిస్థితి ఏందనేది ఒక్కసారి పోలీస్ వ్యవస్థను ఆలోచించమని కోరుతున్నాం. మీరు ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని ఇంతకుముందు పోలీస్ వ్యవస్థ మీరందరూ కూడా బాగా పనిచేయాలని కోరడం జరుగుతుంది.
సీతారాంపురంలో జరిగిన సంఘటన ఎంతో బాధాకరం. దారుణంగా సుబ్బరాయుడు అనే వ్యక్తిని దారుణంగా శ్రీనివాసరెడ్డి కొంతమంది కలిసి దీన్ని రాత్రి 12:30 సమయంలో హత్య చేయడం జరిగింది. నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఇలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో జరిగితే మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా తిరగబడాల్సిన రోజు దగ్గరలో ఉంది. తిరగబడతాం కూడా అవసరమైతే భయపడం. మేము అంత దూరం రాకుండా చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో ఎన్నో రకాల అసెంబ్లీలో సాక్షిగా మేము ఎక్కడ కానీ జరగనివ్వం, ఎవరైనా జరిగితే చర్యలు తీసుకుంటాం, మా నాయకులను సేపు ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి బయటికేమో ఒక మాట చెప్తూ లోపల జరుగుతున్న దుర్మార్గాలు కారకులు ఎవరో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారా, లేకపోతే లోకేష్ గారా, లేకపోతే సీఎం గారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ యొక్క దుర్మార్గం శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఈ గ్రామంలో దాదాపు తెలిసి కొన్ని హత్యలు, తెలియక ఎన్నో హత్యలు, తెలియని హత్యలు ఎన్నో రకాలుగా బయటపడినట్టు హత్యలు ఎన్నో ఉన్నాయి. ఇది దుర్మార్గానికి చర్మగీతం పాడాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలో ఒకటే చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నాం ముఖ్యమంత్రిగా, ఎందుకంటే అన్ని రకాలుగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఇతని గురించి 59 కేసులు ఉన్నాయి. ఇతని గురించి బాగా ఎంక్వైరీ చేయించండి. ఇతను ఎన్నో భూ కబ్జాలు చేశాడు. ఫ్యాక్టరీ ఈరోజు ఫ్యాక్టరీ కట్టినటువంటి ప్రాంతం కూడా అంతా కూడా ఆక్యుపై చేశాడు ప్రజలది ఇది. ఆ స్థలాన్ని అదే గోడౌన్లు కట్టినటువంటి స్థలం కూడా ఈ గ్రామస్తులది బెదిరించి లాక్కోవడం జరిగింది. గతంలో ప్లాట్లు వేసి ప్లాట్లను కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో 2001 2002 మధ్యలో రామలింగారెడ్డి డబల్ మర్డర్ జరిగింది. ఇతను హత్యా రాజకీయాలతోనే బెదిరించుకొని ఈ యొక్క భయపడించుకొని ఈ గ్రామంలో ఓట్లు వేయకుండా మనశ్శాంతి లేకుండా ప్రజలను పెట్టడం వల్ల మొన్న ఎలక్షన్లలో తిరగబడి జగన్మోహన్ రెడ్డి గారి నాకు ఓట్లు వేయడం వల్ల దాదాపు 1400 మెజార్టీ వన్ సైడ్గా వచ్చే ఓట్లు మొన్న 141 ఓట్లు మాత్రమే అందరూ తిరగబడి వేయడం వల్ల ఈరోజు సహించలేని పరిస్థితుల్లో శ్రీనివాసరెడ్డి దాని అనుచరులు కూడా భాస్కర్ రెడ్డి అని ఆయన అంటే తిరుగుతూ ఉంటాడు. భాస్కర్ రెడ్డి కూడా దీనికంటే కారకుడు. ఈ రకాలుగా ఎంతోమంది కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరి గ్రామ సంబంధించిన బంధువులు, ఎంతోమంది నాయకులు కూడా హత్యలో పాల్గొని దుర్మార్గంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని వల్ల దాయాది ఆయన బుడ్డారెడ్డి పెద్దిరెడ్డి ఆయన ఇంటి పేరు కూడా అతనికి దాయాది కూడా వాళ్ళని ఎక్కడో పొలం లాక్కొని మన ఎలక్షన్లలో వైఎస్ఆర్సీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఓట్లు వేయించాడనే ఉద్దేశం అతనిపైన ఈరోజు జయనార్పరెడ్డి అనే వ్యక్తి ఈడ దాదాపు 35-40 సంవత్సరాల నుంచి జీవనం చేయిస్తున్నటువంటి తన స్థలాన్ని లాక్కోవాలని, అతనికి బెదిరించుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా అతను బెదరక అదరక ఈ గ్రామంలో నిలబడ్డాడనే ఉద్దేశంతో అతన్ని హతమార్చాలని రాత్రి వస్తే అతను ఆ రోజు అప్పుడుగానే పక్కకు ఉండడం వల్ల ఆ రోజు నిన్న రాత్రి చంపలేక సుబ్బరాయుడు అనే వ్యక్తిని ఇంటికి వెళ్ళి దారుణంగా భార్యను నరికి అదేవిధంగా బయటకు లాక్కొచ్చి నడి బజార్లో హత్య చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యమా కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం ఇదేనా అని అడుగుతూ ఉన్నాం మేము. రెడ్ బుక్ ఈ గ్రామంలో అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. నార్పెడ్డి కానీ పెద్దిరెడ్డి కానీ ఇంకో కొంతమంది పైన మళ్ళీ హత్య చేయాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. అదే జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి గన్మెన్లను కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తాం. మాజీ ముఖ్యమంత్రి గారు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. అన్ని రకాలుగా మేము ఈ గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులను కాపాడుకుంటామని తెలియజేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏం జరిగినా, ఏ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడ కార్యకర్తకు అన్యాయం జరిగినా, ఎక్కడైనా జరిగినా ఢిల్లీలో మొన్న ధర్నా చేశాం. ఇలాంటి సంఘటనలు మీరు ఇలాంటి సంఘటనలను ధైర్యంగా ఎదుర్కోండి. మీరందరూ ముందుగా వెళ్ళండి.
నిన్న ఏం జరిగింది? సుబ్బరాయుడు ఎందుకు హత్య చేశారు? నిన్న ఏం జరిగింది? సుబ్బరాయుడు ఎందుకు హత్య చేశారు?
సుబ్బరాయుడు కొడుకు మొన్న ఏజెంట్ కూర్చున్నాడు ఎలక్షన్లలో. గతంలో ఈ ఊర్లో ఎవరు అతనికి అడ్డు అదుపు లేదు. 20 సంవత్సరాల నుంచి ఒకటే విధంగా వన్ సైడ్గా ఎలక్షన్ జరుపుకుంటా ఉన్నాడు. భయభ్రాంతులకు గురి చేసి ఎవరిని ఓట్లు వేయనిచ్చే లేదు, ఓట్లు రిగ్గింగ్ చేసుకుని చేసేవాడు గతంలో. అటువంటిది ఈరోజు ఎదిరించడం వల్ల ఈ యొక్క బలిజే సుబ్బరాయుడు అనే వ్యక్తిని ఈరోజు దారుణంగా హత్య చేయడం జరిగింది. ఆయన పేదవాడు, చాలా పేదవాడు. అతనికి రాజకీయాలకు సంబంధమే లేదు. అతను జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి మమకారము, ప్రేమతో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయించాలనే ఉద్దేశంతో ఆ రోజు తన కొడుకులు తను మద్దతు తెలిపినందుకు ఈరోజు హత్య చేయడం జరిగింది దారుణంగా. ఆ విధంగా ఈ గ్రామాన్ని ఏదో విధంగా భయభ్రాంతులకు గురి చేసి గ్రామాన్ని అందరూ ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ గ్రామం వదిలిపెట్టి పోవాలని బెదిరించడం జరుగుతూ ఉంది. ఎవరు బెదరాల్సిన
మీకున్న సమాచారం మేరకు నిన్న రాత్రి ఏం జరిగింది అసలు? నిన్న రాత్రి ఏం జరిగింది మీకున్న సమాచారం మేరకు?
మాకున్న సమాచారం పోలీసులు వచ్చారు. అదే సమయంలో పోలీసులు ఉన్నారు. పోలీసులు ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎస్ఐ నలుగురు అంటే పక్క దొబ్బేసి వాళ్ళని, ఎస్ఐని నలుగురు కానిస్టేబుల్ బయటికి తోసేసి మిమ్మల్ని కూడా పెట్రోల్ పోసి అంటూ పెడతాం, యానా కొడుకులు అడ్డం వస్తారో మిమ్మల్ని ఎవరు కాపాడతారని చెప్పి కానిస్టేబుల్ కొట్టడం కూడా జరిగింది. అదేంటంటే డిపార్ట్మెంట్ పరువు పోతుంది కాబట్టి వాళ్ళు చెప్పుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి పోలీసులు ఉండి కూడా ఈ హత్యలు జరుగుతూ ఉన్నాయంటే దీని వెనక ఎవరున్నారని మా ప్రశ్న. ఒకటే ప్రశ్న. ఈరోజు రకరకాలుగా మా మీదనే వాళ్ళు వాళ్ళే సరిపోక భూతగాదాలు ఉన్నాయి. గతంలో ఏవో సరిపోక వీళ్ళే చంపుకున్నారు. ఈ రకంగా డ్రామాలు వేస్తూ ఎన్నో రకాలుగా మా మీదనే నిందలు వేయాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. మేము ఏదన్నా చేసిన వాళ్ళమైతే ఇంత ఊర్లో రానియరు మమ్మల్ని ఎవరు. ఈ హత్యలు ఇలాంటివి మాకు ఏమాత్రం సంబంధం ఉన్నా మేము ఈ ఊర్లో భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకుల కార్యకర్తలు ఒకటి చెప్తా ఉన్నాం, మేము ఎన్నంటి ఉంటాం. ఎవరు ఏ సందర్భంలో ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు కూడా పత్రికాముఖంగా మీరందరూ కూడా బాగా మనం ఇటువంటి సంఘటనలు బాగా టీవీలో చూపించండి, ప్రజలకు తెలియజేయండి. ఇటువంటి వాతావరణాన్ని రూపుమాపాలి. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో 2004 నుంచి ఇటువంటి రాజ్యాంగాలు, రెడ్ బుక్ రాజ్యాంగాలు ఎప్పుడు లేవు. ప్రశాంతంగా ఉన్న గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, పల్లెలు బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి ఆయన కోరుకున్నాడు. ఆ ప్రకారమే ఈ రోజు వరకు కూడా 2024 వరకు కూడా జరిగింది. 24 తర్వాత ఎప్పుడు చూడలేదు ఇటువంటి దుర్ఘటనలు. గతంలో కూడా చూడలేదు, మళ్ళీ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు జరిగేటువంటి సంఘటనలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్లలో ఎవరైనా ఓడిపోయే వాళ్ళు ప్రతీకార చర్యలు తీసుకుంటారు. ఎక్కడ మమ్మల్ని ఓడగొట్టారు మేమని చెప్పి మేము తీసుకోవాల్సింది అని మా మీదనే గెలిచిన తర్వాత ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయంటే ఎవరి ప్రమేయం ఉంది దీని వెనక అనేది తేల్చాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
Please subscribe RAHULNEWS.